చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుంది.
మమ్మీ
మనం జున్ను పాలు లేకుండానే జున్ను ఎలా చేయాలో చూద్దాము. ఇది చేయడానికి నేను చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతాను. నాకు చిన్నప్పటి నుండి జున్ను అంటే చాలా ఇష్టం. ప్రాసెస్ చూసేద్దాం. ఇదిగోండి, పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను, హాఫ్ లీటర్ పాలు. ఇవి ఒక గిన్నెలో వేసుకున్నాము. తీసుకున్నాను హాఫ్ లీటర్ పాలు. ఇవి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కామధేను జున్ను పౌడర్ అండి. ఇది చాలా బాగుంటదంట. నేను ఈ ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అండి. హాఫ్ లీటర్ పాలకి ఈ ప్యాకెట్ సరిపోద్ది. ఇందులో వేసేసి మిక్స్ చేసేద్దాం. పాల పౌడర్ లాగే ఉంది చూడ్డానికి. ఇలా ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకున్నాము. బెల్లం వచ్చేసి నేను ఇప్పుడు మనం బెల్లం వచ్చేసి ఇది పావు కిలో కంటే కొంచెం తక్కువ, మన టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని మనం వేసుకోవచ్చు. దీని కొలత అయితే ఏముండదు. బెల్లం మిక్సీకి వేస్తున్నా. ఇదిగోండి, కొంచెం కొన్ని లవంగాలు, కొన్ని మిరియాలు దీంట్లోనే యాడ్ చేసేసుకుందాం. ఇది మిక్సీకి వేసిన తర్వాత మీకు చూపిస్తా. అయితే పట్టేసా. ఇది మెత్తగా ఇట్లా పౌడర్ లాగా మిక్సీకి పట్టేసుకోవాలి. దీన్ని ఇప్పుడు దీంట్లో పాల పాలు మనము జున్ను పౌడర్ వేసాం కదా, అందులో వేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్. ఇది తినడానికి చేయడానికి సూపర్ ఎక్సైటెడ్. జున్ను అంటే అంత ప్రే ప్రాణం. ఇదిగో ఇదంతా బాగా కరిగిపోయిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, బెల్లం కూడా కరిగిపోయింది. డబల్ బాయిలింగ్ మెథడ్ ద్వారా మనం ఇది చేసుకున్నాము. ఇదిగోండి, ఈ గిన్నె తీసుకున్నాను నేను, స్టీల్ గిన్నె. ఇందులో వాటర్ పోసుకుంటున్నా. ఒక ప్లేట్ కానీ పెట్టుకుంటే మనకి మాడిపోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది పెట్టేద్దాము. మూత ఒకటి పెట్టేద్దాం పైన. ఇది మినిమం ట్వంటీ మినిట్స్ వరకు ఇలాగే ఉంచాలి. వచ్చి చూపించి చూడు ఎలా ఉంటుంది. ట్వంటీ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఇదిగోండి, గడ్డ కట్టింది కదా. ఇప్పుడు మనం నైఫ్ పెట్టి చూద్దాం. అంటుకోకపోతే అయిపోయినట్టే. ఇంకా ఇదిగోండి, నైఫ్ అయితే ఏం అంటుకోలేదు, అంటే ఇది కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక గంట సేపు ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను తినేటప్పుడు. ఇదిగోండి, జున్ను మనము ఫ్రిడ్జ్ లో పెట్టాం కదా, దీన్ని ఇప్పుడు నైఫ్ తోటి ఇలాగా సైడ్స్ అడ్జస్ట్ ఉంటాయి కదా, వీటిని ఇలా చేద్దాము. ఎలా వస్తుందో ఏమో. వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో జున్ను. ఇదిగోండి, జున్ను సూపర్గా వచ్చింది. ఇప్పుడు మనం ఇది టేస్ట్ చేద్దాం. సూపర్,
కేక
వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్ లాగా. కష్టంగా ఉంది.
ఇది మమ్మీ మమ్మీ ఒకటి.
మా బాబు బుడ్డోడు. ఎలా ఉందో చెప్పు, వీడియోలో చెప్పు.
బాగుంది.
సూపర్ అని చెప్పు.
సూపర్.
ఇది ఎలా ఉందంటే జున్ను పాలు వస్తాయి కదా, జున్ను పాలతో చేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఉందండి టేస్ట్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.